మీరు చూస్తున్నది Indian spectacle venomous cobra అండి. సైంటిఫిక్ నేమ్ నాగనాజ, తెలుగులో నాగంపాం. ఇలాంటి పాములు కరిచినట్టయితే కనుక government hospital. Hey guys, welcome back to snake catcher Suresh YouTube ఛానల్కి మీకు స్వాగతం. మాకు వచ్చి లోపల నుంచి నాలుగు కిలోమీటర్లు. ఇక్కడ అన్నగారు కాల్ చేశారు, ఇంట్లో స్నేక్ ఉందని. వెళ్ళి రెస్క్యూ చేస్తాం.
టీవీలో వస్తాడు వాళ్ళ
లైట్ లేదు.
ఉంది ఉంది లోపల ఉంది.
కాదు, ఏమంతరాలా లోపల
లైట్ ఇన్ని లోపల బీరువా కాడ అంట చూడు.
కాదు, లైట్ లైట్ లేదు. ఇది
ఈ ఇంట్లో లేదు మామ.
ఇంట్లో రాండి ఒకరు.
మామ కరా.
చిచ్చు చిచ్చు ఏడు చిచ్చు పెట్టు కరెంట్ వస్తుంది.
లైట్ లైట్ ఒకటి బ్యాటరీ తెమ్మను.
ఆడింటే మన ఇంట్లో ఆడి
బల్బు లేదా?
ఆ బీరువా.
లైట్ ఉందిరా, ఉందిరా, కండి.
అన్నా ఆ పెన్ కింద
ఉంది ఉంది ఉందిరా, చూసినాలే.
నువ్వు లైట్ లేదా?
లేదు లైట్.
తీపనా మీరు బాండి.
పట్టుకుంటానులే.
పెట్టుకున్నాడు, చేత పెట్టుకున్నాడు, చేత పెట్టుకున్నాడు.
పాప
పట్టుకున్నాడు, బయట పట్టుకున్నాడు, బయట పట్టుకున్నాడు. పని పని బయట పండి.
ఏ రే కింద పడుతుంది ఏంటికి?
ఎవరేమో లేదులే.
కింద వాడిని ఏమంత తొందర?
చెల్లెలది.
మీరు చూస్తున్నది Indian spectacle venomous cobra అండి. గుడ్డ ఒకటి.
తువాల యాదవటిండి.
ఇద్దా.
నాకు
నేను సార్లే నా మామే.
సార్లే కై.
అడిగే పెద్ద.
మీరు చూస్తున్నది Indian spectacle venomous cobra అండి. సైంటిఫిక్ నేమ్ నాగనాజ, తెలుగులో నాగంపాం. ఇలాంటి పాములు కరిచినట్టయితే కనుక గవర్నమెంట్ హాస్పిటల్ వాళ్ళ నాటు వైద్యం అంట, ప్రైవేట్ సముద్రం అంట పోతే ప్రాణాలు కోల్పోయే అవకాశం ఉంది. ఇలాంటి కరిస్తే అటు పోవాలా, గవర్నమెంట్ హాస్పిటల్ పోవాలా. ప్రైవేట్ సముద్రం పోయి మందా వస్తామంటే పై ప్రాణాలు పైనే పోతాయి మనకు. అది మూత తిన
మూతంటది.
ఇప్పుడు నీళ్ళైనా చెమ్ములో.
అన్నీ ఇలాంటి.
నీళ్ళు.
ఏ ఎలకలు ఏమో కప్పలు ఏమైనా ఉన్నాయేమో.
యాద్రా ఇదే
కప్పలు ఉన్నాయి,
ఉన్నాయి
లే మూత ఇదే
కప్పలు ఉన్నాయి, కప్పలు ఉన్నాయి,
ఆ పక్క ఆ పక్క.
ఉన్నాయి ఉన్నాయి
ఈ పక్కన
కప్పలు ఉన్నాయి, ఉన్నాయి కప్పలు ఉన్నాయి.
కప్పలేంటికి లేవు. రెండు మూడు పాలిగిన నేను పట్టుకొని
పడు, తాగు పో.
ఏ అదంతా అవసరం లేదులే దేవుడు. అడబెట్టుక అడబెట్టుక ఇట్లా పక్కరా.
నువ్వు పక్క పోతే పడతా అన్ని ముందుకెత్తుకుంటావు. జమ్ము తగ్గుతుంది, కొట్టాలని అంటే ఎంపల్లడుతుంది.
ఆడబెట్టు ఆడబెట్టు.
ఇది
భయం
నీళ్ళ
లేదు లేదు కాదు, బుస్సాన్ని కొడుతుంటే దాని పోయింది, దాన్ని చంపుతారేమో.
అట్ట బుస్స పెట్టింది. నేను రెండు మాటలు నింపండి, నేను తీర్చి పెట్టినా.
అదే మంచి శబ్దం వేయాలకి బుస పెట్టింటది.
బాగా పూలుగా రెండు మాటలు అనుకోనే మళ్ళీ దూరం కూడా లేను.
అట్లా బూస పెట్టినప్పుడు కాటేస్తుంది కదా.
ఏం కాదు. ఇట్లా ఇప్పుడు ఇది కరిచింది కదా, ఇది సామాన్యంగా విషయము వేస్ట్ చేయదనమాట.
ఆ, ఆ,
ఇది ఎట్లా అంటే అట్లా అట్లా పట్టుకుంటుంది చూడు,
ఇట్ట ఇట్ట తిరుక్కుంటేనే
ఆ,
అట్లా పట్టుకొని కరిచినప్పుడే విషం ఎక్కేది.
ఇట్ట తిరుగుతుంది పా.
ఊరికి అట్లా కొట్టినప్పుడు ఏం ఎక్కదనమాట.
ఆహా,
ఎప్పుడే కానీ దాన్ని గుడ్డను పట్టుకుంది అనుకో, అట్లా అట్లా పట్టుకుంటేనే విషం ఎక్కేది.
ఇక్కడ కడితేనే ఏం కాదు.
ఆ.
తిప్పి ఇటు పక్క
ఆగులే.
జనాలంతా కవర్ చేసుకోండి.
ఉమ్.
ఏ అట్లా కట్టినప్పుడేనా అది?
జనాలంటే అట్లా అట్లా వేసినప్పుడే విషయం
ఇంకా తీయది
ఇట్టని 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 ఇప్పుడే
అయిపోయింది కదా, అదో కట్టలోనే కదా దానికి ఇంకా.
కట్టలే ఏం లే, ధైర్యం ఉండాలి అంతే.
ఆ, ఆ?
యా కట్టలే కట్టలే ఏం లేదు,
అయిపోయి చెప్తున్నా, అయిపో కూడా మన మనకు
కట్టెలో ఏం లేదు, మూతదే కట్టెలో ఏం ఉండదు, మనం పట్టుకునే దాంట్లో ఉంది అంతే.
రా. ఆ.
ఎంత ఆ బుస ఏదపడితే కూడా ఎదబడి ఏదవల్లే ఆ ఉంది అనుకుంటాం అప్పుడు కానొచ్చినాక.
నిలబడదు
పుస్తకాలు కొడితే అంతే.
ఆ.
Guys, welcome back to snake catcher Suresh YouTube ఛానల్కి మీ స్వాగతం. నిన్న నైట్ నిట్టూరులో రెస్క్యూ చేసామండి. మా ఊరు నుంచి దగ్గర దగ్గర ఒక నాలుగు కిలోమీటర్లు. ఇది వచ్చేసి Indian spectacle venomous cobra అండి. చాలా బిగ్ సైజులో ఉంది. దీన్ని ఇక్కడ రిలీజ్ చేస్తున్నాం. దాన్ని సరైన అడవి ప్రదేశంలో. నువ్వేంటికి కిందికి కిందికి రా.
అక్కడ నీళ్ళ నీళ్ళ కల్లా తిప్పు. ఉం?
చాలా బిగ్ సైజులో ఉందండి. ఇది వచ్చేసి Indian spectacle venomous cobra అండి. సైంటిఫిక్ నేమ్ నాగనాథ, తెలుగులో నాగంపాము, హిందీ మే నాగ్. ఇలాంటి కనబడ్డట్టయితే కనుక మాకు కాల్ చేయండి, మేము వచ్చి రెస్క్యూ చేస్తాం. బా రావు, దగ్గర రా. పోయిందే ఎదురు ఎదురు పోయింది అంటే దాన్ని దగ్గర రా స్వామి నువ్వు. అది నా మీద ఏందిరా, నీ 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 వరకు రాదురా. దగ్గర. దాని యొక్క హ్యాబిటేట్ ఏరియాలో దాన్ని రిలీజ్ చేసామండి.